హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగోండి, ఈరోజు గోధుమ పిండి, ఇగోండి ఉప్మా రవ్వ, అదే సూజీ రవ్వ అంటారు కదా, ఇగోండి ఈ గోధుమ పిండి ఇదిగో ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నా. ఆ తర్వాత వచ్చి ఇదిగో ఈ రవ్వ, ఇది అంటే ఇది దీన్ని మూడో వంతు, ఈ కప్పుకి మూడో వంతు అనమాట. ఇలా మనం తీసుకొని ఇప్పుడు ఇవి ఎందుకంటే గవ్వలు చేద్దామని, స్వీట్ కాదండి గవ్వలు, మామూలుగా వాము అవన్నీ వేసి హాట్గా పిల్లలకి బాగుంటాయి. స్వీట్ అయితే ఎక్కువ తినరు కదా, అందుకని ఇలా హాట్గా చేద్దామని ఇప్పుడు కొలతలు చూపిస్తున్నాం మీకు. 2 కప్పులు వచ్చి గోధుమ పిండి, ఈ మూడో వంతు వచ్చి సూజీ రవ్వ. దీన్ని ఒకసారి మిక్సీ పడదాం. దీంట్లో ఇవ్వండి 3 యాలక్కాయలు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా ఒక్క స్పూను సాల్ట్, ఇదిగోండి ఇంత చిటికెడు ఇది తినే సోడా, ఇది కూడా కొద్దిగా కలుపుతాం మనం. ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇది వాము కొద్దిగా, నెయ్యి ఇదిగోండి. అలాగే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకోవచ్చు, కావాలంటే వేడి చేసిన ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి. నేను 2 స్పూన్లు వేసాను. మనము గవ్వలకి మామూలుగా మైదా పిండి తీసుకుంటాం కదా, కాకుండా ఇప్పుడు గోధుమ పిండితో చేస్తున్నాను నేను. గోధుమ పిండితో గవ్వలు, ఓకేనా? ఇప్పుడు పిల్లల కోసం అంటే పిల్లలు తింటానికి బాగుంటుంది. మైదా పిండి అవాయిడ్ చేయమంటున్నారు కదా, కాబట్టి ఇలా గోధుమ పిండితో మనం గవ్వలు చేసుకున్నాం. బాగా మెత్తగా, అంటే దాన్ని ఏమంటారంటే ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుందాం. చపాతీ పిండిలాగా కలుపుకొని మెత్తగా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుందాం. మళ్ళీ ఎక్కువైనా బాగోదు కదా, అందుకని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఓకేనా? కంటిన్యూ ఇదిగోండి పిండి ఇలా కలిపి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం గవ్వలు చేసుకుందాం. 20 నిమిషాల తర్వాత మనం ఇదిగోండి ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని గవ్వలు చేసుకుందాం. ఓకేనా? నేను ఈ పిండి తీసుకొని ఉండలు చేస్తున్నా. ఇదిగోండి ఇంకా చిన్న చిన్న ఉండలు చేయాలన్నమాట. బాగా మందంగా వస్తున్నట్టుంది.
ఇదిగోండి, సో ఇలా అన్ని గవ్వలు అయితే చేసేసుకోవాలండి. సో దీంట్లో అయితే కారం యాడ్ చేయలేదండి. ఇంట్లో చిన్న తమ్ముడు వచ్చాడు, సో అందుకని అమ్మమ్మ కారం ఏం యాడ్ చేయలేదు. ఇలా అన్నీ మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి నేను ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం గవ్వలు వేసేసుకుందాం, అదే ఫ్రై చేసుకుందామండి. ఎక్కువసేపు ఆరినా దీంట్లో గుల్లతనం అంటారు కదా, సో అదైతే ఉండదన్నమాట. సో ఇలా గవ్వలు అయితే రెడీ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. నేను అన్నీ వేసేస్తున్నాను. గోల్డెన్ కలర్లోకి వచ్చాక మనం ఇలా స్లోగా టర్న్ చేసుకోవాలండి. చేంజ్ అవుతాయి చూడండి స్లోగా. దీంట్లో ఇలాచి ఎందుకు వేసారంటారు, కావాలంటే స్వీట్ కూడా చేసుకోవచ్చు. పక్కన బెల్లం పాకం పెట్టేసి లైట్గా తీగ పాకం ఏం రావసరం, ఓన్లీ స్టిక్కీగా ఉంటే చాలు. కరిగిన పాకంలో ఫ్రై చేసుకున్న గవ్వల్ని వేసేస్తే అంతే అండి, బెల్లం గవ్వలు రెడీ అయిపోతాయి. సో అందుకని టేస్ట్ కోసమని యాలకులు, మామూలుగా యాలకులు మంచిది కదా. గోల్డ్ కలర్ వచ్చాక మనం తీసేసుకోండి. ఎక్కువ కాలిపోయినా బాగోదు. ఎంతో టేస్టీగా గవ్వలు అయితే రెడీ అయిపోయినాయండి, గోధుమ పిండితో గవ్వలు. సో ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను.
టేస్ట్ బాగుందక్క.
Thank you. So taste కూడా చాలా చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.